హాయ్ అండి, welcome back to my channel NITHYASWORLD. నేను మీ మోహి. ఈరోజు వీడియోలో KFC style chicken wings ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. నేను చెప్పే కొన్ని కొన్ని టిప్స్ అయితే ఫాలో అవుతూ చేయండి, మీకు ఖచ్చితంగా బయట KFC style chicken wings అయితే రెడీ అయిపోతాయి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోయి ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇక్కడ నేను స్కిన్తో ఉండే 4 చికెన్ వింగ్స్ అయితే తీసుకున్నాను. మనకి బయట కొనే KFC స్టైల్లో కావాలంటే పీసెస్ అన్నిటినీ కూడా స్కిన్ ఉండేలాగానే చూసుకుని పీసెస్ అనేవి తెచ్చుకోండి. ఇప్పుడు ఈ పీసెస్ అన్నిటికీ కూడా ఇలా నైఫ్ తోటి ఘాట్లు అయితే పెట్టుకోండి. మనం పెట్టుకునే మసాలా అంతా కూడా లోపల వరకు వెళ్ళి బాగా కుక్ అవుతుంది. ఈ చికెన్ వింగ్స్కి లెగ్ పీసెస్ కానీ లేదా థై పీసెస్ కానీ మాత్రమే తీసుకోవాలి. వీటితోనే మనకి KFC స్టైల్లో అయితే వస్తాయి మనకి. ఇప్పుడు దీంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, అలాగే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ వరకు కారం, అలాగే హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా, హాఫ్ స్పూన్ వరకు పెప్పర్ పౌడర్, చిటికెడు టేస్టింగ్ సాల్ట్. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు కొంచెం అంతా షుగర్ అయితే యాడ్ చేశాను. ఈ మసాలా అంతా కూడా చికెన్కి పట్టేలాగా బాగా మసాజ్ చేస్తూ అయితే పట్టించుకోవాలి. మనం నైఫ్తో ఘాట్లు అయితే పెట్టుకున్నాం కదా, ఆ ఘాట్ల లోపలికి కూడా మసాలా అంతా వెళ్ళేటట్టుగా అయితే బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక 100 ml వరకు చిక్కటి మజ్జిగనైతే యాడ్ చేశాను. మజ్జిగ వేసుకోవడం వల్ల ముక్క అనేది చాలా సాఫ్ట్గా అండ్ టెండర్గా అయితే రెడీ అవుతుంది. ఈ చికెన్ వింగ్స్ అన్నిటినీ కూడా మినిమం ఫ్రిడ్జ్లో 4 అవర్స్ అయితే ఉంచాలి. 4 అవర్స్ తర్వాత అయితే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈలోపు KFC chicken కావాల్సిన అవుటర్ లేయర్ అయితే రెడీ చేసుకుందాం. ఒక బౌల్ నిండుగా కూలింగ్ వాటర్ కానీ లేదా ఇలా ఐస్ క్యూబ్స్ వేసి వాటర్ అయినా సరే తీసుకోండి. దీన్ని అయితే ఒక పక్కన పెట్టుకొని మరొక బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు మైదా పిండి, అలాగే పావు కప్పు వరకు కార్న్ఫ్లోర్ అయితే యాడ్ చేశాను. 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసాను. అలాగే హాఫ్ స్పూన్ వరకు పెప్పర్ పౌడర్, హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్, 1 స్పూన్ వరకు కారం అయితే యాడ్ చేశాను. ఈ స్పైసెస్ అన్నీ కూడా పిండిలో కలిసేటట్టు అయితే బాగా కలుపుకోవాలి. కార్న్ఫ్లోర్ యాడ్ చేయడం వల్ల ఎక్స్ట్రా క్రిస్పీనెస్ అయితే వస్తుంది. ముందుగా 4 అవర్స్ పాటు మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ వింగ్స్ ఉన్నాయి కదా, వాటన్నిటినీ కూడా ఒక్కొక్కటిగా తీసుకొని ఈ పిండిలో అయితే వేసి బాగా నలుపుతూ అయితే మసాజ్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకు లేయర్స్లా ఫామ్ అవుతుంది. మనం ఘాట్లు పెట్టుకున్న లోపల వరకు కూడా పిండి వెళ్ళేటట్టుగా బాగా కలుపుకుంటూ అయితే చికెన్ మొత్తం కూడా పట్టించాలి పిండి అంతా కూడా. ఇప్పుడు చికెన్కి ఉన్న పిండిని అయితే కొంచెం దులిపేసి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కూలింగ్ వాటర్లోకి అయితే వేయాలి. ఒక 30 సెకండ్స్ ఉంచితే సరిపోతుంది, అంటే హాఫ్ మినిట్ ఉంచితే సరిపోతుందండి. హాఫ్ మినిట్ తర్వాత అయితే బయటకు తీసి మరొకసారి ఈ పిండిలో అయితే కోట్ చేయాలి.
ఫస్ట్ కోట్ చేసినంత ఎక్కువగా అయితే కోటింగ్ ఏం చేయాల్సిన అవసరం ఏమీ లేదండి. జస్ట్ పైన పిండి అద్దితే సరిపోతుంది. ఇదే విధంగా మొత్తం పీసెస్ అన్నిటికీ కూడా ఒకసారి పిండిలో ముంచడం, కూలింగ్ వాటర్లో వేయడం, మరొకసారి పిండిని కోట్ చేయడం, ఇదే విధంగా 4 పీసెస్కి కూడా రెడీ చేసి అయితే పెట్టుకున్నాను. ఇక్కడ ఈ ప్రాసెస్ అనేది కరెక్ట్గా చేస్తే మీకు వింగ్స్ అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. ముందుగా ఆయిల్ అయితే హీట్ చేసుకోవడానికి అయితే పెట్టుకున్నాం కదా, ఇది బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే వేయాలండి. బాగా హీట్ అయిన ఆయిల్లో 2 వింగ్స్ అయితే పట్టాయండి నాకు. ఈ 2 వింగ్స్ వేసి కూడా మీడియం ఫ్లేమ్లో అయితే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేస్తే మీకు పైన కలర్ వచ్చేస్తుంది, లోపల చికెన్ అనేది సరిగ్గా కుక్ అవ్వదు. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే కుక్ చేసుకోండి. ఇవి ఫ్రై అవ్వడానికి కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. 18 to 20 minutes అయితే మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఒక 20 మినిట్స్ తర్వాత అయితే నాకు ఈ కలర్లో అయితే ఫ్రై అయ్యాయి. ఇప్పుడు వీటిని స్ట్రైన్ చేసేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. చూసారు కదా, అచ్చం బయట మాల్స్లో కానీ ఇక్కడ మనం తినే వాటిలాగా అయితే ఉన్నాయి కదా, టేస్ట్ కూడా సేమ్ అలాగే ఉంటుందండి. నేను చెప్పే మసాలాలు అండ్ టిప్స్తో అయితే చేశారంటే ఖచ్చితంగా టేస్ట్ రావాల్సిందే. వీడియో చూస్తుంటే మీకు కూడా ప్రిపేర్ చేసుకుని తినాలనిపిస్తుంది కదా, ఇంకెందుకు మీరు కూడా వెంటనే వెళ్ళి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేయండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను ఏ కొత్త వీడియో పెట్టినా సరే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇప్పటి వరకు అయితే నన్ను చాలా బాగా సపోర్ట్ చేశారండి. ఇక్కడ నుంచి కూడా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you for watching.